మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించి కాపాడునగాక. ఈ శుభవేళ మీకు ఒక వాక్యం చెప్పాలని కోరుకుంటున్నాను. అది దేవుని మాట, జీవం కలిగిన మాట. చాలాసార్లు మనం మన పక్కన వాళ్ళని చూసి, మన ఎదుటి వారిని చూసి, వీళ్ళ వల్ల నాకేం పని జరగదు, వీళ్ళు నాకేం ఉపయోగపడరు అంటూ కొన్నిసార్లు మన పిల్లల్ని మనం తక్కువగా అంచనా వేస్తాం, ఎదుటివారిని తక్కువగా అంచనా వేస్తాం. కొన్నిసార్లు అధికారులు కూడా వీళ్ళ వల్ల నాకేం జరగదు అంటూ నిరాశపడుతూ ఉంటాం. కానీ ఒక విచిత్రమైన మాట ప్రభువు చెప్పాడు. అదేమిటంటే, మనం ఆయనను నమ్మి మోకాల జీవితానికి అలవాటు పడి దేవుని సందులో చేతులెత్తి ప్రార్థన చేస్తూ విశ్వాసకర్తను యేసు వైపు చూస్తూ, తండ్రి నా సమస్యలు ఈ ప్రభువా అంటూ ఆయన సందులో ఏకరువు పెట్టి విడువక విసుగక ప్రార్థన చేయటం మొదలుపెట్టాలి. చాలాసార్లు మన ప్రార్థన విషయంలో విసుగు వస్తుంది. కొన్నిసార్లు మన ప్రార్థన మధ్యలో ఆగుతుంది. కొన్నిసార్లు మన ప్రార్థన మనను ముందుకు సాగనివ్వకుండా కూడా శోధకుడు చేస్తాడు. కానీ ఎప్పుడూ ఆ విషయంలో చల్లబడకూడదు. మనం ఇంకా ఇంకా ప్రార్థన చేస్తూనే ఉంటే ఆయన ఒక బలమైన కార్యాన్ని చేయగలిగిన వాడు. ఆయన ఏం చేస్తాడు చూడండి. రోమాపత్రిక పదమూడో అధ్యాయము మూడో వాక్యంలో ఇలాగ రాయబడింది, మీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులుగా పనిచేస్తారు. అధికారులు దేవుని పరిచారకులుగా నీ మేలు కొరకు. విన్నారా? చాలాసార్లు మనం అనుకుంటాం మనకి ఎటు సహాయం కలగదు, ఎవరి వల్ల మేలు జరగదని. తన బిడ్డ మోకరించి ప్రార్థన చేస్తే అట్టి వారి మేలు కొరకట అధికారులను లేపుతాడట. వాళ్ళు ఒక పరిచారకుల్లాగా మనకు పనిచేస్తారట. అంటే అర్థం ఏమిటి? సహజంగా వీళ్ళు మనకేం ఉపయోగపడతారు అంటారు. ఆకాశాన్ని చూసి అన్నాడు, శత్రువులు వచ్చారు, నా బిడ్డలేమో ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ ప్రార్థనలో ఉన్నారు, వారి ప్రార్థన నేను విన్నాను. ఆకాశమా, శత్రువుల మీద ఉరుములు ఉరవండి, కారు మేఘాలు కమ్మండి, వడగళ్ళ చేత తరమండి అంటే నెమ్మదిగా కార్యాలు జరిగి శత్రువులంతా పారిపోయారు. జీవితం తారుమారైపోయి దేవుని ప్రజల ప్రార్థనకు జవాబు వచ్చిందిగా. ఆ దేవుడే మన దేవుడు కదా. మన పట్ల ఆకాశానికి ఆజ్ఞాపిస్తాడు. కొన్నిసార్లు కాకులను పిలిచి అంటాడు, నా సేవకుడు అక్కడ ఉన్నాడు, అతనిని రాజభోజనం తీసుకుని వెళ్ళు అంటే కాకి రాజభోజనాన్ని పట్టుకుని వెతుక్కుంటూ ప్రార్థనాపరుడైన దైవజనుల దగ్గరికి పరుగు పరుగున ఎగురుకుంటూ వచ్చిందిగా. మరి ఆ దేవుడే మన దేవుడైతే మనం ఇరుకుల్లోనూ ఇబ్బందుల్లో ఉంటే మనకున్న అధికారులు ఉంటారుగా. నిన్నటిదాకా వాళ్ళు శత్రువులుగా మాట్లాడతారు. కొన్నిసార్లు మనను చూసి చాలా గట్టిగా శాసించినట్టుగా అరుస్తారు. కానీ వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడినా, మేము అధికారులు అని చెప్పినా, మన జీవితంలో ఇక వీళ్ళ వలన మేలు జరగదు, కఠినంగా ఉన్నారనుకున్నా కంగారు పడకూడదు. కారణం ఏంటంటే, నీ ప్రార్థన మొదలుపెట్టి ఆ ప్రార్థన పరలోకానికి వెళితే ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఈ అధికారుడైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడింది, ఈ అధికారుడైనా శాసనం చేసింది, ఈ అధికారుడైనా నీకు విరోధంగా మాట్లాడింది అని ఆలోచించి ఆయన ఏమంటాడు తెలుసా? నా బిడ్డలు అక్కడ ఉన్నారు, వారికి మీరు చేయాల్సిన మేలులు చేయండి ఆదేశిస్తే కీడు చేయటానికి వచ్చిన వాళ్లే తిరిగి నీకు మేలు చేయటం మొదలు పెడతారు. నీ పట్ల వ్యతిరేకంగా భాషను మాట్లాడిన వాళ్లే ప్రేమతో నీ కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకుని చేస్తారు. ఎన్ని చోట్ల బైబిల్లో చూసాం. యెషయా గ్రంథంలో ఏముంది? నీ శత్రువులు నీ పాదాల దగ్గరకు వస్తారు. సామెతల్లో ఏముంది? నీ శత్రువులు సహా మిత్రులుగా నేను మార్చబోతున్నాను. బైబిల్లో ఏముంది? నీకు విరోధంగా ఏ ఆయుధం వర్ధిల్లదు. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి. కట్టు కథ కాదుగా, కాలయాపన కొరకు చదువుకునే చరిత్ర కాదుగా. దేవునిలో బ్రతకడం నేర్చుకుంటే దేవుడు మన కొరకు ఎవరినైనా దేనినైనా అనుకూలపరుస్తాడు. అందుకే ప్రార్థన చాలా అవసరం. ప్రార్థన నిన్ను ప్రభువు దగ్గరికి తీసుకుని వెళుతుంది. ఈ ప్రార్థన పరలోక తలుపులు తెరుస్తుంది. ఆయన అంటాడు, కాకికైనా మేఘానికైనా ఆకాశ మంచుకైనా వర్షానికైనా దేనికైనా ఆదేశం ఇస్తాడు. అది నీకు పరిచర్య చేసి నీ కార్యాలని సఫలం చేసి నిన్ను తృప్తిపరిచే పని మీద కాకి చేసిందే, మేఘం చేసిందే, ఆకాశ వర్షం చేసిందే ఆ దేవుడే నీ దేవుడు. ఈ రోజు నుంచి అట్టి కార్యాలు నీకు జరగబోతున్నాయి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, క్షేమం కలగాలి. పెద్దవారికి ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, ఆ ఇంట్లో సమాధానం ఉండాలి. సమృద్ధిగా సమస్తాన్ని సమకూర్చండి. అందరికి ఐక్యత కలుగు చేయండి, రక్షణ భాగ్యం కలుగు చేయండి, ప్రార్థనాత్మతో నింపండి, అనేకులకు దీవెనకరంగా ఉంచండి. దేవుని మందిరంలో నాటిన మొక్కలలాగా పవిత్రమైన సాక్ష్యం, పవిత్రమైన జీవితం జీవిస్తూ వాక్య వెలుగులో నీ రాకడ కొరకు సిద్ధపరచండి. వారికి అవసరమైన మేలన్నీ మీరు చేయగలిగిన దేవుడు, అందుకు వందనాలు. విడిపోయిన వారిని కలపండి, బద్దలైన కాపురాలు సరిచేయండి, కృంగిపోయిన వారిని లేవనెత్తండి, నష్టపోయిన వారిని లేపి నిలబెట్టండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.